హాయ్, నమస్తే అందరికీ. Welcome to CNU Life Story. నేను ఒక rectum cancer survivor, మీ అందరికీ తెలుసు. ఒక పర్మనెంట్ స్టోమా బ్యాగ్ యూజ్ చేస్తున్నానని. అండ్ ఒక 3 డేస్, ఈ 2-3 డేస్ నుంచి చాలామంది నన్ను మెసేజ్ చేస్తున్నారు, అడుగుతున్నారు, కాల్ చేస్తున్నారు, ఏమైంది పెట్ స్కాన్కి వెళ్ళారని మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో పెట్ స్కాన్ ఏమైంది, రిపోర్ట్స్ ఏమొచ్చాయి, మీ హెల్త్ కండిషన్ ఏంటి, డాక్టర్ ఏమన్నారు, మీకు ఫర్దర్గా ఇప్పుడు ప్రాబ్లం ఏంటి, అది అన్నీ తెలుసుకుందామా అంటే చెప్తున్నాను, అందరూ తెలియాలని చెప్పేసి అడుగుతూనే ఉన్నారు. సో నేను ఆ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను. పెట్ స్కాన్లో ఏం జరిగింది అంటే, యాక్చువల్గా పెట్ స్కాన్కి వెళ్ళినప్పుడు కొంచెం ఇష్యూ అయింది. సో ఆ డీటెయిల్స్ చెప్తాను. ప్లస్ పెట్ స్కాన్ రిపోర్ట్స్ ఏమొచ్చాయి, cancer ఉందా లేదా, ఇంకా ఫర్దర్గా ట్రీట్మెంట్ ఏముంది, ఇష్యూస్ అని చెప్పేసి మొత్తం ఈ డీటెయిల్ అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. సో ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ ఆల్లో అంటే గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు ఇట్లాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఏం జరిగింది అసలు, పెట్ స్కాన్కి నేను 19th మొన్న 19వ తారీఖు నాడు ఫస్ట్ నేను మా ఆవిడ ఇద్దరం కలిసి అపాయింట్మెంట్ తీసుకోవడానికి వెళ్ళాం. సో అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత అంటే అక్కడికి ఆ రోజు పెద్దగా ప్రొసీజర్ ఏం లేదు. సో వెళ్ళి డబ్బులు కట్టేసాం, 17,000 డబ్బులు కట్టేసి అపాయింట్మెంట్ తీసుకున్నాము పెట్ స్కాన్ది. అయితే పెట్ స్కాన్ అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడే వాళ్ళు ఏమన్నారంటే బ్లడ్ టెస్ట్ చెప్పారు. బ్లడ్ టెస్ట్ ఇది కంపల్సరీ అన్నారు. ఇది మన సెరమ్ క్రిటినిన్ ఈ రిపోర్ట్, ఈ బ్లడ్ శాంపిల్ ఆ రోజే ఇచ్చిన, 19వ తారీఖు నాడు శాంపిల్ ఇచ్చిన. సో ఈ రిపోర్ట్స్ నెక్స్ట్ డే వస్తాయన్నారు. వాళ్ళు ఏమన్నా అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే అంటే 20 తారీఖు నాడు స్కాన్ ఉంటుంది, పెట్ స్కాన్ ఉంటుంది. సో అంటే ఎర్లీ మార్నింగ్ 6 లోపే ఏదన్నా తినండి, అంటే మార్నింగ్ 6 తర్వాత ఏం తినకుండా రండి. ఈవెన్ టీ కాఫీ లాంటివి కూడా అసలు తాగొద్దు అని చెప్పారు. కావాలనుకుంటే జస్ట్ ఎంటీ ఓన్లీ వాటరే లైట్గా తీసుకున్నది కూడా అని చెప్పేసి చెప్పారు. సో సరే అనుకున్నాం. నేను నైటే కొద్దిగా అంటే 19వ తారీఖు నైటే లైట్గా కారేజ్ తిన్నాను. తర్వాత పొద్దున ఏం తినలేదు. ఇక పొద్దున్నే లేచి పోయినాం. ఇక 20 తారీఖు నాడు పొద్దున నేను, మావిడ, మాల్లుడు ముగ్గురం కలిసి పోయినాం. అయిందా? ఎంతసేపు చదువుతావు, టైం అవుతుంటే ఆటో వచ్చింది, చలో.
అమ్మా నా సింహాసనం ఆటో వచ్చింది.
చెప్పలేం ఆవిడ కానీ నాకు కూడా కొంచెం డౌట్ ఉండే, ఎందుకంటే ఆ రెక్టమ్ బ్లీడింగ్ అనేది తగ్గట్లేదు, ఇన్ఫెక్షన్ తగ్గట్లేదు. సో ఇంకా ఏమన్నా ఫర్దర్గా మళ్ళీ రిపీట్ అవుతుందేమో అని చెప్పేసి డౌట్ ఉండే. బట్ ఏదైనా మనం వెళ్ళాలి కదా. ఇక నేను మా ఆవిడైతే ఇంకా నాకంటే ఎక్కువ ఆమె టెన్షన్ పడుతుంది, ఎట్లయితుందో స్కానింగ్ ఏమవుతుందో రిపోర్ట్లు ఏమొస్తాయో అని చెప్పేసి. ఇక తిని ఫస్ట్ తనను వద్దని చెప్పేసిన నేను మళ్ళీ అట్లా లేకపోతే వెళ్దాం అనుకున్నాం. కానీ ఇక నేను వస్తా నేను వస్తా అంటే ఇక ఆమెను కూడా తీసుకుని వెళ్ళిన. ఎందుకంటే ఇక హాస్పిటల్లో కదా తిరుగుతుంది, స్ట్రెయిన్ అవుతుంది అని చెప్పేసి మేమే వెళ్దాం అనుకున్నాను. బట్ ఇక తను వస్తాను కాబట్టి తనను కూడా తీసుకుని వెళ్ళిన.
ఇక పోయిన రోజు తినకుండానే పోయినా, ఇక జస్ట్ వాటర్ తాగినా తినకుండానే పోయినా. పోయినాక వెళ్ళేసరికి 10:30 అట్లా అయింది. వాళ్ళు ఏమన్నారంటే 11కి అట్లా ప్రొసీజర్ స్టార్ట్ అవుతున్నారు. సో వాళ్ళు అన్నట్టుగానే అంటే ఇక వెళ్ళి నాకు ఒక అరగంట సేపటికి వాళ్ళు నాకు క్యాన్లో పెట్టిర్రు సెలైను, అది ఇంజక్షన్ ఇవ్వడానికి. ఫస్ట్ అక్కడే ఒకటి మామూలు సెలైన్, జస్ట్ ఇంకొక ఇంజక్షన్ ఇచ్చారు, రెండు ఇచ్చారు. ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత కొద్దిసేపు వెయిట్ చేసాము. తర్వాత ఆ పక్కనే లోపల ప్రొసీజర్ రూమ్కి పంపించారు. అంటే స్కాన్ చేయడానికి ముందు ఒక ప్రొసీజర్ రూమ్ ఉంటుంది, సో దాంట్లోకి పంపించారు. సో అందులో వెళ్ళిన తర్వాత ఈ న్యూక్లియర్ మెడిసిన్, సో ఇది ఇంపార్టెంట్. సో మీకు కావాలంటే పెట్ సిటీ గురించి నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ తీసుకొని కూడా తర్వాత వీడియో చేస్తాను. ఈ న్యూక్లియర్ మెడిసిన్ అనేది ఒకటి ఇచ్చారు అన్నట్టు, ఇంజక్షన్ చేసిర్రు. అది మెయిన్ అంట, పెట్ స్కాన్ చేయడానికి అది కంపల్సరీ, దానికి కొంచెం టైం పడుతుంది అన్నట్టు. ఆ న్యూక్లియర్ మెడిసిన్ ఇచ్చి ఒక రూమ్లో కూర్చోబెట్టిర్రు. కూర్చోబెట్టి ఒక లిక్విడ్ అంటే వాటర్లో లిక్విడ్ అది కలిపేసి ఇచ్చిర్రు. ఒక 4 గ్లాసెస్ తాగమని చెప్పారు. సరే అని చెప్పేసి ఒక ఇంచుమించు 40 minutes 1 hour అట్లా. ఇంకా నాతో పాటు ఒక వేరే cancer పేషెంట్ కూడా ఉంటే ఆయనతో ఇద్దరు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కూర్చున్నాం ఆ రూమ్లో. 4 గ్లాసెస్ వాటర్ తాగేసి తర్వాత ఇక వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మొత్తం అంటే షర్ట్ అది ఉంది కానీ ప్యాంట్ అది తీసేసి వాళ్ళు ఇచ్చిన కోట్ వేసుకున్నా. అంటే మామూలుగా సర్జరీ చేసే ముందు వేస్తారు కదా పేషెంట్కు, అట్లాంటిది వేసుకోమన్నారు, వేసుకున్నా. ఇక వెళ్ళే ముందు ఈ బ్యాగ్ కూడా మోషన్ బ్యాగ్ అంతా క్లీన్ చేసుకోమన్నారు, స్కాన్ చేసేటప్పుడు ఇబ్బంది కావద్దని. సో వెళ్ళిన తర్వాత ఏమైందంటే పెట్ స్కాన్లో పడుకున్న తర్వాత పెద్దగా టెన్షన్ ఏం పడలేదు. కానీ అయితే వాళ్ళు ఆయన పెట్ స్కాన్ స్టార్ట్ చేసే ముందు సెలైన్ ఒకటి ఇంజక్షన్ వేస్తున్నా అని చెప్పేసి పెట్టిండు. అది పెట్టిన తర్వాత మొత్తం చల్లగా అయిపోయింది, అది మొత్తం ఇదంతా చేదంతా చల్లగా అయింది. ఏం అర్థం కాలే మనకి, ఏం తెలుసు దాని గురించి. కానీ సో పెట్టిరు, అటు ఇటు ఒక 15 మినిట్స్ కూడా చేయలేదు, 15 మినిట్స్ కూడా పట్టలేదు. సో తొందరనే అయిపోయింది. సో పెట్ స్కాన్ చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఒక 5-10 మినిట్స్ కూడా కాలేదు, బయటకు వచ్చి నా డ్రెస్ చేంజ్ చేసుకొని బయట వెయిటింగ్లో కూర్చుంటున్నాను. ఇక అసలు ఏమైంది సడన్గా మొత్తం ఒళ్ళంతా దురదలు ఇచ్చి చాలా ఇరిటేషన్ వస్తుంది. లైట్ ఇట్లా చూస్తే 5-10 మినిట్స్ మొత్తం అన్నీ బొబ్బలు వచ్చేసినాయి, అన్నీ మన దద్దుర్లు వచ్చినాయి. ఈ దద్దుర్లు వచ్చినాయి, దురదలు పెడుతున్నాయి, మొత్తం అరికాళ్ళు దురదలు పెడుతున్నాయి. ఏంటని చెప్పి సడన్ ఇమ్మీడియట్గా నేను మళ్ళీ లోపలికి వెళ్ళి ఇట్లా చెప్పిన, ఇట్లా అప్పటికి క్యాన్లో తీయలేదు, ఇంకా క్యాన్లో అట్లాగే ఉంచారు. సో ఇట్లా అవుతుంది, నాకు మొత్తం దురదలు పెడుతున్న అన్ని దద్దులు వచ్చినాయని వాళ్ళకి చూపించిన ఏమంటే వాళ్ళు డాక్టర్ని పిలిపించారు. డాక్టర్ పిలిపించి ఓ ఇట్లా రియాక్షన్ అవుతుంది, ఇంజక్షన్ నాకు పడనట్టుంది అని చెప్పేసి డాక్టర్ వచ్చి చెక్ చేసి సో దానికి సంబంధించిన యాంటీడోట్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్తే మళ్ళీ ఆ ప్రొసీజర్ రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకోమన్నారు. వెళ్ళి బెడ్ మీద పడుకున్నా. తర్వాత యాంటీడోట్ తీసుకొని వచ్చింది నర్సు. అది ఇస్తుంటే ఎంత పెయిన్ చెప్పింది ముందే, ఇది కొంచెం పెయిన్ ఉంటుంది, కొద్దిగా మంట పెంట పెయిన్ ఉంటుంది అని చెప్పేసి. సో అది ఇచ్చేటప్పుడు మాత్రం తట్టుకోలేకపోయినా, విపరీతమైన నొప్పి కలిగింది, చాలా ఇబ్బంది అనిపించింది. అది ఆవిడ కూడా కొంచెం స్లోగా ఇచ్చారు. తర్వాత నొప్పి లేస్తుంది అనగానే సెలైన్ అది రెండు కలిపి స్లోగా ఇచ్చారు. సో అది ఇచ్చిన తర్వాత ఎందుకో చాలా మత్తు వచ్చింది, అంటే నిద్ర వచ్చినట్టు అయింది. సో అట్లాగే బెడ్ మీద కాసేపు పడుకున్నా. అది యాంటీడోట్ ఇచ్చిన తర్వాత ఇచ్చిన కొద్దిసేపటికి ఇచ్చింగ్ లేదు, అంటే దురదలు లేవు, దద్దులు కూడా ఒక గంట సేపటి తర్వాత తగ్గిపోయినాయి. అట్లా <clears throat> పెట్ స్కాన్ అనేది కంప్లీట్ అయింది. యాక్చువల్గా అది మొత్తం ప్రొసీజర్ టైము నేను 11, 11:30కి వెళ్తే 2:30 అట్లా అయింది. అంటే ఈ రియాక్షన్ రావడం వల్ల కొద్దిసేపు ఎక్కువసేపు అందులో నేను ఉన్నాను కాబట్టి, సో దానివల్ల అంటే అందరికీ అట్లా అవుతుందని కాదు, కొందరికి అట్లా రియాక్షన్స్ కానీ కొన్ని అట్లా హెడేక్ రావడము లేకపోతే ఇట్లాంటివి జరుగుతుంటాయంట. సో అంటే కొంచెం భయపడ్డాను, అడిగినా నేను ఎందుకు ఇట్లా మీకు ఎవరికైనా అవుతాయి ఎట్లా ఇట్లా నాకు ఒక్కడికి అయిందా రియాక్షన్ ఏంటంటే, లేదు సార్ పర్వాలేదు ఇట్లాంటివి అవుతూనే ఉంటాయి, ఇంకా కొందరికైతే ఒళ్ళంతా వస్తాయంట దద్దుర్లు. సో అట్లా మొత్తానికి 20 తారీఖు నుంచి పెట్ స్కాన్ అయిపోయింది. సో పెట్ స్కాన్ చేసేటప్పుడు అక్కడే చాలామంది అంటే మన సబ్స్క్రైబర్స్ కానీ వేరే cancer పేషెంట్స్ ఒకరిద్దరు కలిసిరు. వాళ్ళతో మాట్లాడుతూ ఇక మా ఆవిడ వాళ్ళతో మాట్లాడుతూ కాసేపు అక్కడ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. నేను ఈలో పెట్ స్కాన్ చేసుకొని వచ్చేసిన. అవి కంప్లీట్ చేసుకున్నాం. అంటే వాళ్ళు ఇక చేసుకున్న తర్వాత నేను బయటకు వచ్చి లైట్గా కొబ్బరి నీళ్ళు అవి తాగేసి జ్యూస్ తాగేసి ఇంటికి వచ్చేసిన. నాకు తెలిసి ఆ డే మొత్తం కొంచెం మబ్బు మబ్బుగానే ఉంది, నిద్ర మబ్బులాగా కొంచెం నీరసంగానే అనిపించింది. సో పెద్దగా వేరే ప్రాబ్లం ఏం లేదు. ఇక ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చేసినాక వాళ్ళని అడిగిన రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయంటే నెక్స్ట్ డే అంటే 21వ తారీఖు నాడు 11:30కి అట్లా వస్తాయని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి నేను ఇంటికి వచ్చేసిన. 11 నెక్స్ట్ డే రిపోర్ట్స్ తీసుకోవడానికి వెళ్ళాలి. సో అయితే నెక్స్ట్ ఆ రోజు ఏమైంది అంటే నేనేమనుకున్నా 21వ తారీఖు కాకుండా 22వ తారీఖు వెళ్దాం అనుకున్నాం. సో 22వ తారీఖు ఎందుకంటే ఈ రిపోర్ట్స్ 12, 11:30, 12 అట్లా అవుతుందేమో, లేట్ అవుతుందేమో, కొంచెం నెక్స్ట్ డే ఒకవేళ డాక్టర్ అపాయింట్మెంట్ మళ్ళీ ఆ రోజు దొరుకుతుందో దొరకదో నెక్స్ట్ డే వెళ్దామని చెప్పేసి నేను అనుకున్నా. కానీ ఇక సస్పెన్స్ అయితే లేదు, ఏముందో రిపోర్ట్లలో ఏమొచ్చిందో అని ఇంకా మా ఆవిడకు నాకు కొంచెం టెన్షన్ టెన్షన్ అనిపించి ఉండే. ఇక ఎందుకులే ఇట్లా ఇంట్లో కూర్చొని ఆలోచించుడు, ఈ రోజే వెళ్దామని చెప్పేసి 21 తారీఖు పొద్దున్నే నేను మా అన్న ఇద్దరం ఆటో బుక్ చేసుకొని పోయినా. సో ఇక పోయినాం, మొత్తానికి మధ్యాహ్నం వరకు వెళ్ళిపోయినాం. ఒక 11 వరకు అట్లా వెళ్ళిపోయినా, 11:20కి. సో వెళ్ళేసరికి వాళ్ళకు ఇంకా రిపోర్ట్ రాలేదని చెప్పారు. కాసేపు కూర్చున్నా, ఇంచుమించు ఒక 1 hour 40 minutes అట్లా కూర్చున్నా. ఇక మొత్తానికి ఎటకేలకి రిపోర్ట్స్ వచ్చినాయి. ఇక అడవిడిగా అక్కడనే రిసెప్షన్ కాడనే చూసిన రిపోర్ట్స్ అన్నీ. బట్ మనకు అందులో పెద్దగా ఏమైనా అవి తెలియవు. జస్ట్ ఏదైనా ఇష్యూ ఉందంటే ఫైనల్ రాస్తారు కదా, సమ్మరీ రాస్తారు కదా లాస్ట్లో. సో అది చూద్దామని చెప్పేసి చెక్ చేసి చూసిన. సో హ్యాపీగా అనుకోవాలో అది సాడ్ అనుకోవాలో తెలియదు, కానీ హోల్ పెట్ సిటీ రిపోర్ట్లలో మీకు నాకు ఉన్న అంటే అందులో కొన్ని ఇష్యూస్ చెప్పారు అన్నట్టు. దాంట్లో ఏంటంటే ఇంకొక ఇప్పుడు ప్రజెంటింగ్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇందులో ఏమి ఇచ్చారంటే అన్నీ చేసారు అండి, హోల్ బాడీ చేసారు మొత్తం. అందులో ఈ కొలాస్టమీ ఉంది కదా, నాకు స్టోమా ఉంది కదా, స్టోమా దగ్గర ఈ లైట్గా hernia ప్రాబ్లం వచ్చింది. అంటే మీకు ఇంతకుముందు 2-3 సార్లు నేను బ్యాగ్ చేంజ్ చేసుకునేటప్పుడు కూడా మీరు గమనించే ఉంటారు, ఆ స్టోమా ఉన్న దగ్గర కొంచెము ఉబ్బి ఉంటుంది ఏరియా స్టమక్. సో అది hernia ప్రాబ్లం అన్నట్టు, ఫ్యాట్ hernia అన్నారు. సో అంటే నార్మల్గా పేగు కొంచెం పెరిగి అట్లా వేరే ప్రాబ్లమ్స్ వస్తుంది, దానికి సర్జరీ చేయాల్సి వస్తుంది. సో అదొకటి చెప్పారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్. సో మీకు ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను, ఇన్ఫెక్షన్, నాకు ఇన్ఫెక్షన్ ఉంది, రెక్టమ్ దగ్గర నుంచి డిశ్చార్జ్ అవుతుందని చెప్పేసి. సో అది ఒక ఇష్యూ, ఇది ఒకటి, రెండు ఇష్యూస్ చెప్పారు. సో అడిగాం ఏంటి సార్ ఇది అసలు cancer లేనట్టేనా, కన్ఫర్మ్ చేసుకోవచ్చా అని అంటే, సో ప్రజెంట్ ఇప్పుడున్న నీ ఈ రిపోర్ట్ ప్రకారం అయితే cancer అయితే వేరే ఎక్కడ ఏ ప్లేసెస్లో డయాగ్నోజ్ అవ్వలేదు. సో ఈ ఇన్ఫెక్షన్నే క్లారిటీగా మనం ఇంకా నీకు క్లారిటీ రావాలనుకుంటే బయాప్సీ చేయొచ్చు, బట్ నీకు అంత అవసరం లేదు ఇప్పుడు. సో ఇది ఆ ఇన్ఫెక్షన్ ఒకటి క్లియర్ చేసుకో. అండ్ ఇంకొకటి ఏంటంటే hernia ప్రాబ్లం ఏంటి సార్, దీనికి ఏమైనా సర్జరీ అంటే, సో ఇది ఫ్యాట్ hernia, దీనికి ఇప్పుడే అంత సర్జరీ అవసరం లేదు, సైజు కూడా చిన్నగానే ఉంది. సో if in case అవసరమైతే ఫర్దర్గా ఏదైనా ఇబ్బంది అనిపిస్తే రా చూద్దామని చెప్పేసి చెప్పారు. సో హోల్ మనకి మీకు చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ నా హెల్త్ కండిషన్ ఏంటంటే, నాకు ఉన్న డౌట్ కూడా ఉండే యాక్చువల్గా బాడీలో ఇంకే వేరే ఆర్గాన్కి ఏమైనా ఎక్కడైనా మళ్ళీ ఏమైనా స్ప్రెడ్ అయింది ఏమంటే, చాలామందికి కొన్ని డిఫరెంట్ ఇప్పుడు ఒక దగ్గర అయింది కదా, వేరే ప్లేసెస్లో బాడీలో కూడా స్ప్రెడ్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అట్లా ఏమైనా ఉందేమో అని డౌట్ ఉండే. బట్ హోల్ బాడీలో ఎక్కడ cancer అనేది సెల్ అనేది ఐడెంటిఫై అవ్వలేదు. సో అదొకటి మాత్రం హ్యాపీ. బట్ ఈ ఇన్ఫెక్షన్ అనేది క్లారిటీగా మనం అది కొంచెం టైం పడుతుంది, ఆయనే దాని గురించే చెప్పిండు, బయోప్సీ తీసుకొని చేసుకుంటే బెస్ట్ అని. ఎందుకంటే లాంగ్ టైం కదా, కూర్చోవడానికి ఇబ్బంది అవుతుంది, ఆ డిశ్చార్జ్ అవుతుంటే చాలా అన్కంఫర్ట్గా అనిపిస్తుంది. సో అది సో హోల్ రిపోర్ట్స్ మొత్తానికి అయిపోయింది. చూసినాము. ఇక మనకి ఏమర్థమవుతుంది లే ఈ ఫిలింలో అవన్నీ చూస్తే, కానీ ఇక ఆయన చెక్ చేసారు. మొత్తానికి ఆ రోజు ప్రాబ్లం ఉంది, బట్ మనం అనుకున్న మేజర్ ఇష్యూ అయితే లేదు, అంటే కొంచెం సేఫ్ అనే చెప్పుకోవాలి. ఫర్దర్గా చూడాలి. అంటే నేను లాస్ట్ టైము డిసెంబర్లో వెళ్ళినప్పుడు ఈ పస్ అంటే మన చీము టెస్ట్ కూడా చేయించిన అన్నట్టు. సో అది కూడా నార్మల్ ఇన్ఫెక్షన్ అనే వచ్చింది, అంటే ఆ లోపల ఇన్ఫెక్షన్ తీసి చెక్ చేశారు అన్నట్టు. సో అది కూడా నార్మల్ అనే వచ్చింది. సో అన్నీ అడిగిండు అన్నట్టు, అప్పటి నుంచి ఇప్పటివరకు డీటెయిల్స్ అన్నీ అడిగిండు. ఫర్దర్గా నీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే, లేదంటే ఇన్ఫెక్షన్ అట్లాగే అనిపిస్తే నీకు ఒక 2 వీక్స్ తర్వాత వచ్చి కలువు, ఫర్దర్గా నీకు ఇంకేమైనా మనం చేద్దాం అనుకుంటే చూద్దాము. సో ప్రజెంట్ అయితే ఏం అవసరం లేదని చెప్పేసి పంపించిండు. మెడిసిన్స్ ఏమైనా అడిగాను నేను, ఎందుకంటే ఈ రెక్టల్ డిశ్చార్జ్ తగ్గడానికి కానీ లేకపోతే hernia కి ఏమైనా మెడిసిన్ ఉంటుందా అంటే, సో మెడిసిన్ ఏమి అవసరం లేదు, నువ్వు ప్రికాషన్స్ తీసుకోవడమే కానీ దానికి పర్టికులర్ మెడిసిన్ కూడా అవసరం లేదు, వాడాల్సినంత ప్రాబ్లం ఏం లేదని చెప్పేసి పంపించిండు. సో ఇది హోల్ నా pet-ct యొక్క రిపోర్ట్స్. అండ్ మీ అందరికీ, అండ్ మళ్ళీ అంటే మీరందరూ అడుగుతున్నారు కదా, మీ అందరికీ కూడా నిజంగా నా హెల్త్ గురించి తెలుసుకోవాలని నాకు సపోర్ట్ చేస్తూ నా హెల్త్ గురించి అడుగుతూ బాగా అందరూ ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ నిజంగా thanks. So మీకు అర్థమైంది కదా ఈ నా pet-ct యొక్క రిపోర్ట్స్, నా ప్రజెంట్ కండిషన్ అంతా. అందుకే చెప్పాను నేను స్టార్టింగ్లో ఫుల్ హెల్తీ అని కాదు, ఫుల్ అన్హెల్తీ అని కాదు, బట్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఇలాంటి మేజర్ మన డిసీజ్లో సైడ్ ఎఫెక్ట్స్ అనేది కామన్, అది ఫేస్ చేస్తూ వెళ్ళిపోవడమే. సో మీ అందరికీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా pet-ct ఈ స్కాన్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఇంకా కావాలి అనుకుంటే సో నేను దాని గురించిన కంప్లీట్ వీడియో కూడా చేస్తాను. ఎవరికైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ మీకోసం వీడియో చేస్తాను. ఇట్లాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలి. నేను మీ శ్రీనివాస్, బాయ్.